Welcome to Vision five T V. Junior N T R ప్రస్తుతం దేవర పార్ట్ వన్తో బిజీగా ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ చివరి దశలో ఉంది. అక్టోబర్ పదిన ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం విడుదల కాబోతుంది. మరోవైపు తన తొలి Bollywood project War two shooting కూడా ఇప్పటికే మొదలైంది. హృతిక్ రోషన్తో కలిసి ఈ చిత్రంలో ఎన్టీఆర్ కలిసి నటించబోతున్నారు. ఇక ఎన్టీఆర్ లైనప్లో ఉన్న మరో భారీ ప్రాజెక్ట్ ప్రశాంత్ నీల్ సినిమా. ఇటీవల ఈ సినిమా షూటింగ్ పై అప్డేట్ వచ్చింది. ఆగస్ట్ నుంచి రెగ్యులర్గా షూటింగ్ మొదలు కాబోతుందని ప్రకటించారు. అయితే తాజాగా ఈ సినిమా షూటింగ్ గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. ఎన్టీఆర్ థర్టీ వన్ షూటింగ్ దాదాపు పదిహేను దేశాల్లో జరగబోతుందని సమాచారం. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ కార్యక్రమాలను కూడా మొదలు పెట్టేశారు. ఆగస్ట్ లేదా సెప్టెంబర్లో మెక్సికోలో ఈ సినిమా షూటింగ్ మొదలవుతుందని అంటున్నారు. ఇండియన్ సినిమాల్లో అత్యంత భారీ ప్రాజెక్టులో ఒకటిగా ఎన్టీఆర్ ముప్పై ఒకటి ఉంటుందని బజ్ క్రియేట్ అవుతుంది. భారీ అంచనాలున్న ఈ యాక్షన్ డ్రామాని ఎన్టీఆర్ ఆర్ట్ సహకారంతో మైత్రి మూవీ మేకర్స్ భారీ స్థాయిలో నిర్మించబోతుందంట. ఈ చిత్రానికి ఇంకా టైటిల్ ఖరారు కాలేదు. అలానే కాస్టింగ్ సెలక్షన్స్ పనుల్లో మూవీ టీం ఉంది. త్వరలోనే ఈ ప్రాజెక్ట్ పై మరిన్ని విశేషాలు బయటికి రానున్నాయి.